ముందుగా అందరికీ వందనాలండి. అలాగే దైవజనులకు ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా ప్రశ్న ఏంటంటే, లూకాసువార్త తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో పన్నెండు మంది శిష్యులు అని ఉంది అక్కడ. అలాగే అదే లూకాసువార్తలో పదవ అధ్యాయం మొదటి వచనంలో డెబ్బై మంది అని ఉంది. అంటే అపోస్తులు పన్నెండు మంది అనే విషయం మనకు తెలుసు కదా. ఈ డెబ్బై మందిలో అపోస్తులు ఉన్నారా, లేకపోతే డెబ్బై మంది కాకుండా అపోస్తులు, లేకపోతే డెబ్బైలో పన్నెండు మంది ఉన్నారా అనేది క్లారిటీ కావాలి.
మంచిది. ఇప్పుడు పన్నెండు మంది శిష్యులు ఆ డెబ్బై మందిలో కలిపి ఉన్నారా, లేదా పన్నెండు మంది శిష్యులు కాకుండా డెబ్బై మంది శిష్యులు ఉన్నారా? అసలు యేసుక్రీస్తుకి ఎంతమంది శిష్యులు అనేది మీ ప్రశ్న. దైవజనులు వారు సమాధానం ఇస్తారు. దయచేసి వారు చెప్తున్నప్పుడు మీరు కూడా లేఖనాలు చూడండి. చెప్తున్నారు కదా అలా కూర్చుని వినొద్దు. బైబిల్ తెరిచి లేఖనాలు చూస్తే సరైనటువంటి సమాధానం బైబిల్ నుండి ఇస్తారు.
సహోదరులు అడిగినటువంటి ప్రశ్న లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం మనం గమనించినప్పుడు తొమ్మిదవ అధ్యాయము ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అని చెప్పేసి అంటూ ఉంటాడు. సమస్తమైన దయ్యాల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచు వరాలను వారికి అనుగ్రహించాడు. వాస్తవంగా ఇక్కడ గనక మనం గమనించినట్లయితే కింది వచనాలు మనం చూసినప్పుడు వీరు అపోస్తులు అనేటువంటి విషయం అర్థమవుతుంది. అపోస్తులు కూడా శిష్యులేనా అంటే అవును, అపోస్తులు శిష్యులే. అపోస్తులే కాదు, మనం గమనించినప్పుడు మొట్టమొదట అంతియోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడ్డారు. కాబట్టి ఈరోజు క్రైస్తవులు కూడా శిష్యులే. మొదట శిష్యులు, మనం ఆయన్ని వెంబడించేటువంటి వారిగా ఉంటేనే మనము క్రైస్తవులం కాగలం. మనకు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు కూడా మనం గమనించేటప్పుడు అక్కడ చెప్తూ ఉంటాడు, సమస్త జనులను నాకు శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో వారికి బాప్తీసం ఇచ్చుచు. ఎవరికి? శిష్యులకు. అంటే మొట్టమొదట శిష్యునిగా చేయబడాలి, క్రీస్తును వెంబడించేటువంటి వ్యక్తిగా చేయబడాలి. కాబట్టి అపోస్తులు శిష్యులు అంటే అవును, ఆయన్ని వెంబడించారు కాబట్టి శిష్యులే. ఇక పదవ అధ్యాయం దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ ఒకటో వచనంలో అటు తరువాత ప్రభు డెబ్బై మంది ఇతరులను నియమించి, ఇక్కడే క్లియర్గా ఉంది, ఇతరులను నియమించి అని అన్నాడు. ఇతరులు అంటే ఈ పన్నెండు మంది కాకుండా ఇతరులు నియమించి తను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటికి తనకంటే ముందుగా ఇద్దరిద్దరిని పంపాను. ఆ తర్వాత మనం గమనిస్తూ ఉంటాము, ఈ డెబ్బై మంది ఇక్కడ కనబడుతూ ఉంటారు, కానీ డెబ్బై మందిలో చాలామంది వెనుదీసినట్లుగా మనకు కనబడుతూ ఉంటారు. కానీ ఈ పన్నెండు మంది మాత్రం అలాగే మిగిలి ఉన్నారు. అందులో ఇస్కరియోతు యూదా తప్పిపోయిన సంగతి వేరే, కానీ ఈ పన్నెండు మంది మాత్రము నిలబడినట్లుగా మనం చూస్తూ ఉంటాం. చాలామంది అభ్యంతరపడ్డారు. ఆ తర్వాత ఆ విషయాలన్నీ మనం చూస్తూ ఉంటాం. కాబట్టి తొమ్మిదవ అధ్యాయంలో చెప్పినటువంటి ఆ పన్నెండు మంది శిష్యులు వారు అపోస్తుల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ పదవ అధ్యాయంలో చెప్పినటువంటి వారు అనే ఇక్కడ డెబ్బై మంది ఇతరులను నియమించాడు, వారిని కూడా ఇద్దరిద్దరుగా పంపించాడు. అయితే ఆ తరువాత కాలంలో ఏమయ్యారని కొందరు అడుగుతూ ఉంటారు. తరువాత కాలంలో చాలామంది అభ్యంతరపడ్డారు. అభ్యంతరపడి వెనుదీసినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు.